45వ డివిజన్లో టీడీపీ వాళ్ళు ఆఫీస్ పెట్టుకుంటే గత 3 నెలల నుంచి ఈరోజు అనిల్ కక్ష సాధింపుల చేసేటట్టు వాళ్ళ డివిజన్ ఇన్ఛార్జ్ ఆఫీసును మూపించారు. నిజంగా చెప్తున్నా, ఈ జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానివ్వండి, రాష్ట్రంలో ఎప్పటి నుంచి అయితే వీళ్ళు అధికారంలోకి వచ్చారో కేవలం కక్ష సాధింపుల కోసమే ఉన్నట్టున్నారు. ఎక్కడ చూసినా ఈ ప్రతిపక్ష నాయకుల్ని కానివ్వండి, సామాన్య ప్రజలు వాళ్ళ మీద ఎవరన్నా తిరగబడినా అంటే ఏమన్నా ప్రశ్నించినా కానీ వైసీపీ వైఫల్యాల గురించి వాళ్ళ మీద కేసులు పెట్టడం, దౌర్జన్యాలు చేయటం, ఇల్లులు కూల్చేయటం, అదేవిధంగా ఎక్కడ చూసినా వాళ్ళ ఆర్థికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ పొట్ట మీద కొట్టడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. నిజంగా నెల్లూరు ప్రజలు కూడా అందరూ కూడా ఆలోచించాలి, గమనించాలి. ఈ వైసీపీ వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో కానీ నెల్లూరు జిల్లాలో కానివ్వండి, మేము ఎన్నోసార్లు వందల సార్లు చెప్పాం, క్రైమ్ ఎక్కువైపోయింది, నెల్లూరు ఒక క్రైమ్ క్యాపిటల్ లాగా మారిపోయింది. నేషనల్ క్రైమ్ బ్యూరో సర్వేలో కూడా నెల్లూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 4వ స్థానంలో ఉందంటే మనం నిజంగా ఎంతో బాధపడాల్సిన విషయం. ఎక్కడ చూసినా కానీ క్రైమ్ ఎక్కువైపోయింది, గంజా ఇష్టం వచ్చినట్టు అమ్మేస్తున్నారు, వైసీపీ నాయకులు దౌర్జన్యాలు దోపిడీలు చేస్తున్నారు. నెల్లూరు జిల్లా అంటే హుందాదనంగా రాజకీయాలు చేసుకునే వాళ్ళు, ఎంతోమంది ప్రశాంతంగా జీవించే వాళ్ళు. అలాంటి నెల్లూరు జిల్లాలో ఈరోజు ఈ రౌడీయిజం చేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో మాత్రం జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని తప్పకుండా నెల్లూరు ప్రజలు గెలిపించుకోవాలా, వైసీపీకి బుద్ధి చెప్పాలా. ఎందుకంటే రాబోయే ఎన్నికలు మన భవిష్యత్తు, నెల్లూరు భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు అంతా కూడా ఈ ఎన్నికల మీద ఆధారపడి ఉంది. తప్పకుండా అందరూ కూడా ఆలోచించి మంచి నిర్ణయం జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరుంటే గెలిపించుకోండి. వైసీపీకి డిపాజిట్లు కూడా రానికుండా చూడండి. ఒకటి కాదు వందలు వందలు మేము చెప్పగలుగుతాం. వైసీపీ వచ్చినప్పటి నుంచి ఎన్ని అరాచకాలు చేశారో, ఎన్ని దౌర్జన్యాలు చేశారో. అసలు పార్టీ ఆఫీసులు పెడితే ఉంటే కూడా వీళ్ళకి ఎంత భయం అంటే వైసీపీ వాళ్ళు ఓడిపోతారని చెప్పి పార్టీ ఆఫీసులు క్లోజ్ చేయించడం. అదేవిధంగా ఏదన్నా ప్రతిపక్ష నాయకులు ఎవరున్నా కానివ్వండి, వాళ్ళ బిజినెస్ల మీద ఇబ్బంది పెట్టడము, లేకపోతే ఇల్లులు కూల్చేయటము. మేము ఎక్కడికి వెళ్ళినా ఇదే సమస్యలు చెప్తున్నారు. నెల్లూరులో ప్రజలు కూడా బయట స్వేచ్ఛగా తిరగలేకపోతున్నారు. ఎందుకంటే ఎక్కడ తిరిగి ఎక్కడ మాట్లాడితే వీళ్ళు ఇబ్బంది పెడతారని చెప్పి. కరోనా సమయంలో కూడా చూసాము, ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వ్యాపారం చేసుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టున్నారని చెప్పి. వైసీపీ వైఫల్యాలు ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని చెప్పుకుంటే వెళ్తే ఒక రోజంతా సరిపోదు. కరెంటు బిల్లులో 4 రెట్లు పెరిగిపోయినాయి, మేము కట్టుకోలేకపోతున్నాం అంటున్నారు. దోమల సమస్యలు ఎక్కువైపోయినాయి. ఎందుకు దోమల సమస్యలు మున్సిపల్ అధికారులను అడిగితే అసలు మాకు ఫాగ్ మిషన్లు పనిచేయటం లేదు, మాకు నిధులు కేటాయించడం లేదు, ఎక్కడ కూడా వాళ్ళు ఫాగ్ మిషన్స్ వాడటం లేదంటున్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా డ్రైనేజ్ పూడికలు తీయటం లేదు, దానివల్ల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. అదేవిధంగా రోడ్లో గోతులు ఉన్నాయి. ఒకటి కాదు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎలక్షన్లు దగ్గర పడే కొంది మేము మాత్రం ప్రతి ఒక్కరికి ప్రజలకి మేము దాదాపు 1.5 సంవత్సరాల నుంచి వైసీపీ వైఫల్యాల గురించి వివరిస్తున్నాము. ఇలాంటి చర్యలు మానుకోవాలా, వైసీపీ దౌర్జన్యాలు చేస్తామో లేదా బెదిరించి మేము అడ్డుకుంటామంటే మాత్రం ఎవ్వరు కూడా ఊరుకోరు. ప్రజల్లో కూడా మార్పు వచ్చేసింది. తప్పకుండా ఈసారి జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరు నిలబెట్టినా గెలిపించుకుంటామంటున్నారు. తప్పకుండా ప్రజలు కూడా ఇలా ఆలోచించి ఈసారి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాం. మేము కనుక్కుంటే కారణాలు వాళ్ళు అనేక చెప్తున్నారు.
మున్సిపల్ పర్మిషన్ లేదు అది ఇదని 3 నెలల్లో లేని పర్మిషన్లో ఇష్యూ ఈ రోజు ఎందుకు వచ్చిందని మేము అడుగుతున్నాము. మీరు అలాగే కనుక పర్మిషన్లు చూసుకుంటే ఎక్కడ చూసినా కానీ వైసీపీ వాళ్ళ ఇళ్ళు కానివ్వండి, వైసీపీ వాళ్ళ ఆఫీసులు కానీ అన్ని 100% పర్మిషన్స్తో ఉన్నాయా, 100% అప్రూవల్స్తో ఉన్నాయని మేము ప్రశ్నిస్తున్నాం. మేము తీసేయమంటే వాళ్ళకు కూడా ఏదో అధికారం ఉందని చెప్పి అధికారం దుర్వినియోగం చేసుకుంటున్నారు. ఏమన్నా తప్పులు ఉన్నాయంటే ఒకరికే కాదు, కేవలం ప్రతిపక్ష నాయకులకే కాదు, ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా నోటీస్ పంపించి దాని తప్పులు ఉన్నాయి చేపిస్తాం. అంతేకాని ఒకటేసారి మున్సిపల్ అధికారులు పంపించి 3 నెలల్లో లేని సమస్య ఎన్నికలు దగ్గర పడుతున్నాయని చెప్పి ఆఫీస్ క్లోజ్ చేపించడం అనేది తప్పది. మేము తప్పకుండా ఎవరు అక్రమంగా అన్యాయంగా చేస్తే మేము తప్పకుండా ఖండిస్తాము. కానీ దానికి ఒక పద్ధతి ఉంది. మీరు వైసీపీ నాయకులు ఎక్కడెక్కడ ఆఫీసులు పెట్టున్నారు, ఎక్కడెక్కడ ఇల్లులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆఫీసులు పెట్టున్నారో, ఎన్నో అక్రమాలు, ఎన్నో రూల్స్కి వ్యతిరేకంగా కట్టున్నారు. ఆ లిస్ట్ అంతా కూడా మా దగ్గర ఉన్నాయి. మేము మాట్లాడాలంటే చాలా ఉన్నాయి, మాట్లాడతాం కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో. కానీ ఇలాంటిది ప్రతిపక్ష నాయకుల్ని భయపెట్టించో ఒక ఆఫీస్ మూపిస్తే ఏమవుదు. మేము కావాలంటే ఆఫీస్ మూపించినా మేము చైర్లు బయట వేసుకునో చెట్టు కింద కూర్చొనో మేము చేసుకుంటాం. ప్రజా సమస్యల మీద మేము తప్పకుండా పోరాడుతుంటాం తెలియజేసుకుంటాం.
నగర శాసనసభ్యులు ఈరోజు ఒక పిరికి పంద చర్య ఈరోజు ఈ వార్డులో తీసుకున్నారు. ఇక్కడ పొన్నేరు సురేష్ గారి నేతృత్వంలో ఇక్కడ ఉన్న ఆఫీస్ని ఈరోజు మేము ఇక్కడికి వస్తున్నామని తెలిసి 3 నెలల నుంచి ఆఫీస్ కొనసాగుతున్నా, అదేవిధంగా ఇక్కడ ఆఫీస్ కట్టేటప్పుడు కూడా రాని మున్సిపాలిటీ ఇబ్బందులు ఈరోజు ఇక్కడ పర్మిషన్ లేకుండా అక్రమ కట్టడాలని చెప్పి ఈరోజు మున్సిపల్ అధికారులు ఇక్కడికి వచ్చి మీడియం నిజంగా మీ వైఎస్ఆర్సీపీ నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ భయపడ్డాడు అనే దానికి నిజంగా ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అనిల్ కుమార్ యాదవ్ గారు మీ లిస్టు 1, 2, 3, 4, 4 లిస్టు రిలీజ్ చేశారు. ఇప్పుడు దాకా నీ పేరే నీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇప్పుడు దాకా ప్రస్తావించలా. ఇంకో 2 లిస్టులు వస్తున్నాయి, అయినా కానీ నీ పేరు వచ్చేటట్లేరు. కొంచెం మతి భ్రమించినట్టుంది, కొంచెం చూసుకోండి. నెల్లూరు నగరంలో పోటీ చేసినా చేయకపోయినా మిమ్మల్ని 2 సార్లు నెల్లూరు నగరంలో గెలిపించుకున్నారు నెల్లూరు నగర ప్రజలు. కనీసం ఆ కృతజ్ఞత కూడా లేకుండా ఈరోజు ప్రజలకి చేసింది ఏది లేకపోగా అన్యాయంగా అక్రమంగా విపక్షాల పార్టీ ఆఫీసులను మూయించి వేస్తే ఈరోజు ఇక్కడ రాజకీయం ఆగిపోదు. ఇక్కడే ఇందాక మా జిల్లా అధ్యక్షులు వారు చెప్పినట్టు మేము చెట్టు కిందైనా కూర్చొని రాజకీయం చేస్తాం, చెట్టు కిందైనా కూర్చొని నిన్ను ఓడిపిస్తాం, అదే లక్ష్యంతో పనిచేస్తున్నాం. మేము ఓడిపించాలంటే నువ్వు ముందర టికెట్ తీసుకోవాలా, ఈసారి లిస్టులో అయినా నీ టికెట్ తెప్పించుకో. ఒకవేళ రాకపోతే జగన్మోహన్ రెడ్డికి మా తెలుగుదేశం జనసేన పార్టీ తరపునైనా నేను రికమెండ్ చేస్తాం. ఎందుకంటే నువ్వు పోటీ చేస్తే నీ ఓటమి ఖాయం. ఈసారి మరొకసారి నిన్ను ఓడిపించి ఈ నెల్లూరు నగరం నుంచి సాగనంపి చెన్నైకి పంపించాలని చెప్పి మేమందరం ఎదురు చూస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.